ప్రైజ్ లార్డ్ అందరికీ. మార్కు సువార్త ఏడవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు చదువుకుందాము. వెలుపల నుండి లోపలికి పోయి మనుష్యుని అపవిత్రునిగా చేయగలిగినది ఏదియూ లేదు గాని లోపల నుండి బయలు వెళ్ళునవే మనుష్యుని అపవిత్రునిగా చేయుననెను. యేసయ్య చెప్తున్న మాటలండి ఇవి. బయట నుంచి లోపలికి వెళ్ళేవేవి కూడా మనిషిని అపవిత్రునిగా చేయవని చెప్తున్నారు. అంటే మనం తినే ఆహార పదార్థాలను బట్టి మనం అపవిత్రులుగా ఉండమన్నమాట. అంటే అనారోగ్యాల పాలవము, అలాగే అపవిత్రత అనేది మనకు అంటుకోదు. అంటే మనం తినే ఆహార పదార్థాలను బట్టి మనకి ఎటువంటి అపవిత్రత అంటుకోదనమాట. అంటే చాలామంది చాలా నీట్గా ఉంటారు, శుభ్రంగా ఉంటారు. శుభ్రంగా లేని వాళ్ళని చూసి అసహించుకునే వారిగా ఉంటారనమాట. ఇక్కడ యేసుప్రభుల వారు ఈ సందర్భంలోనే ఆ యొక్క పరిస్థితిని బట్టి చెప్తున్న మాటలు, అక్కడ ఉన్న పరిసయ్యులు శాస్త్రులు, అంటే ఈ పరిసయ్యులు శాస్త్రులు ఎవరంటే యెరూషలేము దేవాలయంలో ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేవారనమాట. వీళ్ళు యేసయ్య శిష్యుల్ని విమర్శించారు. ఏడవ అధ్యాయంలో మార్కు సువార్త ఏడవ అధ్యాయంలో మొదటి నుంచి చదువుకున్నట్లయితే అక్కడ వ్రాయబడి ఉన్నాయి, మీరందరూ చదవండి. అక్కడ అక్కడ పరిసయ్యులు శాస్త్రులు ఏం చేస్తున్నారంటే ఏసయ్య ఏసయ్య శిష్యులు భోజనానికి సిద్ధపడుతుండగా వాళ్ళు చేతులు కడుక్కోకుండా భోజనం చే చేస్తున్నారు. చేస్తున్నప్పుడు వాళ్ళ మాటలు అన్నారనమాట, ఎందుకు చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు అపవిత్రమైన చేతులతో అని అన్నప్పుడు ఆ యొక్క మాటలకి యేసుప్రభులు వారు ఆ జన సమూహానికి, అక్కడ ఉన్న జన సమూహానికి అందరికీ చెప్పిన మాటలు ఏంటంటే, బయట నుంచి లోపలికి పోయినది ఏది కూడా మనిషిని అపవిత్రపరచదు. లోపల నుంచి అంటే మన హృదయంలోంచి వచ్చే వాటిని బట్టే మనిషి అపవిత్రపరచబడుతున్నాడు అనమాట. అంటే అనారోగ్యాలు పాలవుతున్నాడు, లేకపోతే పాపంలో పడిపోతున్నారు, ఇలా జరుగుతుందనమాట. కాబట్టి మన హృదయం ఎలా ఉన్నది అనేది మనం చూసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై వచనంలో చదువుకున్నట్లయితే ఇక్కడ పద్దెనిమిదవ వచనం చదువుకుంటే, ఆయన వారితో ఇట్లా నేను, మీరును ఇంత అవివేకులై ఉన్నారా అంటే శిష్యుల శిష్యులతో చెప్తున్నారు యేసయ్య, వెలుపల నుండి మనుషుని లో మనుషుని లోపలికి పోవునది ఏదియు వాణ్ణి అపవి అపవిత్రునిగా చేయజాలదని మీరు గ్రహింపకున్నారా?
అది వాని హృదయములో ప్రవేశింపగా కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడవబడును. ఇట్లు అది భోజన పదార్థములన్నిటినీ పవిత్రపరచును. మనుష్యుని లోపల నుండి బయలు వెళ్ళునది మనుష్యుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనముల చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవన దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీయు లోపలి నుండియే బయలువెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. విన్నారు కదండి, ఎంత మంచి మాటలు మన జీవితాలకి ఇవి యేసయ్య చెప్పిన మాటలండి. చాలామంది ఏమనుకుంటారంటే, మేము చాలా శుభ్రంగా ఉంటాము, మేము మంచి ఆహార పదార్థాలు తింటాము, మేము ఎంతో కేర్ తీసుకుంటాము, కాబట్టి మాకు ఎటువంటి అనారోగ్యాలు రావు, మేము ఆరోగ్యంగా ఉంటాము అనే అన్న ఒక గర్వంతో ఉంటారండి. కానీ ఈ మాటలు ఒకసారి విన్నట్లయితే మనం ఎంత శుభ్రంగా ఉన్నా, ఎంత నీట్గా ఉన్నా, ఎంత మంచి ఆహార పదార్థాలు తీసుకున్నా ఈరోజు మన హృదయము సరిగా లేకపోతే, మన హృదయము పరిశుద్ధంగా లేకపోతే మనం ఎంత శుభ్రంగా ఉన్నా అది వ్యర్థమేనండి, వ్యర్థమే. దేవుని మాటలను బట్టి తెలుసుకోవాల్సిన విషయాలు అవే. ఈరోజు చాలామంది అనుకుంటారు, కొంతమంది చాలామంది నోటిగుండా విన్నాను, ఎంతో మేము నీట్గా ఉంటాము, శుభ్రంగా ఉంటాము, మంచి ఆహార పదార్థాలు తింటాము, అయినా ఈ అనారోగ్యం ఎందుకు వచ్చింది, ఈ బీపీలు షుగర్లు ఎందుకు వస్తున్నాయి, ఈ టీబీ వ్యాధులు ఎందుకు వస్తున్నాయి, ఈ పక్షవాతాలు ఎందుకు వస్తున్నాయి అని అనుకుంటారు. ఇవన్నీ ఎందుకు వస్తాయండి? ఇప్పుడు యేసయ్య చెప్పినట్లుగా హృదయంలో దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, వ్యభిచారములు ఇవన్నీ హృదయంలోంచి వస్తాయన్నమాట. ఈ హృదయము ఇటువంటి చెడ్డ లక్షణాలతో ఎప్పుడైతే నిండిపోతుందో అప్పుడు ఏంటంటే ఈ కోపాలు, అహంకారాలు, ద్వేషాలు ఇవన్నిటిని బట్టి ఏంటంటే మనిషి హృదయం హృదయంలో ఇవన్నీ పెట్టుకున్నప్పుడే మనిషి యొక్క శరీరం అనేది మృతతుల్యం అయిపోతుంది అనమాట, అనారోగ్యాల పాలైపోతుంది అనమాట. ఈ హృదయంలో ఏదైతే ఉంటుందో అది నోటి గుండా మాట్లాడుతున్నారండి. అంటే నోటి మాటల దోషాలను బట్టే మనకు ఆ యొక్క అపవిత్రత అనేది అంటుకుంటుంది. అందుకని నోటి మాటలు దోషాలు లేకుండా చూసుకోవాలి. మన మన నోటి మాటలు జీవం కలిగిన మాటలు ఉండాలి. మన హృదయము పరిశుద్ధంగా ఉండాలి. కాబట్టి హృదయాన్ని ఎప్పుడైతే పరిశుద్ధంగా పెట్టుకుంటామో అన్నిటినీ మనం శుభ్రంగా పెట్టుకోగలం అనమాట.